సమాజంలో పత్రికలు నిజాలను రాయాలని టిడిపి ఇన్ఛార్జ్ గౌరు వెంకటరెడ్డి సూచించారు. 8వ వార్షికోత్సవ ప్రత్యేక సంచికను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిగూఢంగా దాగి ఉన్న అంశాలను వెలికితీస్తూ ప్రజల మన్ననలు పొందాలన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ చిన్న Ramanjaneyulu, staff reporter Vijay Kumar, branch manager Rajasekhar, Swamulu, Paramesulu తదితరులు పాల్గొన్నారు.
అని 8వ సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు యజమాన్యానికి, పాత్రికేయులకు, అలాగే విలేకరు సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలకు పార్టీలకు అతీతంగా పనిచేస్తూ అన్ని రకాలుగా ప్రజా సమస్యల మీద అధికారుల దృష్టికి తీసుకొని పోయి ఎక్కడిదక్కడ సమస్యల పరిష్కారానికి పత్రిక ద్వారా, విలేకరుల ద్వారా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, దినదినాభివృద్ధి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎన్నో వసంతోత్సవాలు జరుపుకుంటూ మంచి వార్తలతోటి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పనిచేయాలని చెప్పేసి పాత్రికేయ సోదరులందరూ కూడా కోరుకుంటున్నాను. Thank you.